ఫ్రెండ్స్ చూడండి, హైదరాబాద్ నుంచి అయితే మేడం గారు వచ్చి మా కోసం వంట చేస్తున్నారు.
హాయ్, హలో, నమస్తే, welcome to V T V. ప్రస్తుతం నేను చాలా మారుమూల గ్రామానికి
చూడండి, మేడం గారు అయితే ఆ రోజు నాకు బిర్యానీ వండడం రాలేదు, బిర్యానీ వండి ఇవ్వడానికి వచ్చారు. నేను కూడా తింటున్నాను.
ఇప్పుడు తినాలి, తిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి. ఓకే, మీరు తొందరగా తినేసి మరి టేస్ట్ చేసి చెప్పండి.
ఉందరా? మేడం గారు బిర్యానీ అయితే చాలా బాగా చేశారు. చాలా చాలా thank you, thank you. అంత కొండ ఎక్కి కష్టపడి వచ్చారు నిజంగా.
మీకు కూడా thank you so much, చక్కగా ఇంటర్వ్యూ ఇచ్చారు. సో మళ్ళీ నేను ఎప్పుడు వస్తా అంటే సీత ఇల్లు కట్టి గృహప్రవేశం ఉంటుంది కదా, గృహప్రవేశానికి పిలుస్తుంది, అప్పుడు వస్తాను అనమాట నేను. సరేనా? పిలుస్తావా లేదు మర్చిపోతావా?
ఓకే, పిలుస్తాను మేడం.
పిలవాలి, గృహప్రవేశానికి పిలిస్తే అప్పుడు మంచిగా వచ్చి ధూమ్ధామ్గా వీడియో చేయొచ్చు. గృహప్రవేశాన్ని కూడా మనం మంచిగా వాళ్ళు పెట్టే ఫుడ్ కూడా తినొచ్చు అనమాట. Thank you Sita, bye.
Okay madam, bye madam.
So చాలా కష్టపడుతుంది సీత, ప్లీజ్ సపోర్ట్ చేయండి తనకి. చాలా మందికి హెల్ప్ చేయాలన్న ముఖ్య ఉద్దేశమే తన వీడియోస్ చేయడానికి కారణం. ఆ యూట్యూబ్ నుంచి వచ్చే రెవెన్యూ అంతా చాలా మందికి ఖర్చు పెట్టాలని కోరుకుంటుంది తను. సో ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you madam.